వ్యయ ప్రయాసల తరువాత మేము ఈ వీడియోలని మీ ముందుకు తీసుకువస్తున్నాము. కార్యక్రమం మధ్యలో వచ్చే ఒకటి రెండు ప్రకటనలను దయచేసి స్కిప్ చేయకండి. అదే మాకు ఆదాయం.
జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. ధనుర్మాసం ఇరవై ఆరవ రోజుకు చేరుకున్నాం. ఇరవై ఆరవ రోజు. ఇప్పటి నుంచి ఈ ఐదు రోజుల వ్రతాన్ని భోగవ్రతం అంటారు. మనం మొద ముందు పాశురాల్లోనే నేర్చుకున్నాం కదా, భోగవ్రతం అంటారు ఈ ఐదు రోజులు చేసే వ్రతాన్ని. పాశురాల్లోకి వెళ్దాం. ఆండాల్ తిరువడిగలే శరణం. నీలాతుంగస్తనగిరితటి సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం సంస్కృతిశతశిరసిద్ధమధ్యాపయంతి సోచిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువై ఆండాల్ అరంగర్కు పన్ను తిరుప్పావై పల్పదియం ఇన్నిషయాల్ పాడి కొడుత్తాల్ నర్పామాలై పూమాలై சூடி கொடுத்தாலை சொல்லோ சூடி கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடியருளவல்ல பல்வளையாய் நாடி நீ வேங்கடவர்க்கென்னை విధియెండ్ర విమ్మాత్తం నాంకడవా వಣ್ಣమే నల్గు. ఇది భోగవ్రతం అని చెప్పారు కదా. ఇరవై ఆరు నుండి ముప్పై పాశురాల వరకు చేసేదాన్ని భోగవ్రతం అంటారు. నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తాను. ఒకటి నుంచి ఐదు పాశురముల వరకు శుద్ధి వ్రతం అంటారు. ఆరు నుండి పది పాశురముల వరకు బుద్ధి వ్రతం అంటారు. పదకొండు నుంచి పదిహేనవ పాశురం వరకు ప్రీతి వ్రతం, అంటే అమ్మ ఎంతో ప్రేమగా చేసేది, ఇష్టంతో చేసేది కదా. పదహారు నుండి ఇరవై వరకు దాస్యవ్రతం, నేను ఏదైనా చేసి స్వామిని పొందాలి అనే స్థితికి వస్తుంది కదా గోదమ్మ. ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు వరకు మోహవ్రతం అంటారు. అంటే ఆయన మీద స్వతంత్రంగా చొరవగా ఇది కావాలి, అది చెయ్యి, లే రా, ఇలా నడువు, ఇలా కళ్ళు తెరువు, అలా చెప్తుంది కదా మోహంతో. ఇరవై ఆరు నుండి ముప్పై వరకు భోగవ్రతం, అంతా అనుభవించడం గురించి భోగవ్రతం అని అంటున్నారు. అదేంటో ఈ పాశురంలో తెలుసుకుందాం. మాలే మణివణ్ణ, మాలే మణివణ్ణ, మాలే మణివణ్ణ, మార్గళి నీరాడువాన్, మార్గళి నీరాడువాన్, మార్గళి నీరాడువాన్. మేలయ్యార్ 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 శైవనగల్ శైవనగల్ శైవనకల్ వేండువన కేట్టియేల్ వేండువన కేట్టియేల్ వేండువన కేట్టియేల్ ஞాలత్తై ఎల్లాం ஞాలత్తై ఎల్లాం ஞాలత్తై ఎల్లాం నడుంగ మురల్వన నడుంగ మురల్వన నడుంగ మురల్వన. పాలన్న ఉన్ పాలన్న పాలన్న వண்ணత్తువున్ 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 అప్పాంచశన్యమే అప్పాంచశన్యమే అప్పాంచశన్యమే. పోల్వన శంగంగల్ పోల్వన శంగంగల్ పోల్వన శంగంగల్ పోయిప్పాడుడై యనవే పోయ్ పాడుడై యనవే పోయ్ పాడుడై యనవే. శాలపెరుం పరయే శాలపెరుం పరయే శాల పెరుం పరయే పల్లాండి శైపారే పల్లాండి శైపారే పల్లాండి శైపారే. కోల విళక్కే కోల విళక్కే కోల విళక్కే కొడియే వితానమే కొడియే వితానమే కొడియే వితానమే. ఆలినిలయాయ్ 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 అరుళేలో రెంబావాయ్ అరుళేలో రెంబావాయ్ అరుళేలో రెంబావాయ్. ఇప్పుడు ఒక్కొక్క లైన్ చదివి వినిపిస్తాను. మొదటి లైన్.
మాలే మణివణ్ణా మార్గళి నీరాడువాన్, మాలే మణివణ్ణ మార్గళి నీరాడువాన్. రెండవ లైన్. మేలయ్యార్ శైవనకల్ వేండువన కెట్టియేల్, మేలయ్యార్ శైవనగల్ వేండువన కేట్టియేల్. మూడవ లైన్. ஞాలత్తైయెల్లాం నడుంగ మురల్వన, ஞాలత్తైయెల్లాం నడుంగ మురల్వన. నాలుగవ లైన్. పాలన్న వಣ್ಣత్తువున్ అప్పాంచశన్యమే, పాలన్న ఉన్న పాలన్న వಣ್ಣత్తువున్ అప్పాంచశన్యమే. ఐదవ లైన్. పోల్వన శంగంగల్ పోయిప్పాడుడయ్యనవే, పోల్వన శంగంగల్ పోయిప్పాడుడయ్యనవే. ఆరవ లైన్. శాలపెరుం పరయే పల్లాండి శైపారే, శాలపెరుం పరయే పల్లాండి శైపారే. ఏడవ లైను. కోల విళక్కే కొడియే వితానమే, కోల విళక్కే కొడియే వితానమే. చివరి లైన్. ఆలి నిలయాయ్ అరుళేలో రెంబావాయ్, ఆలి నిలయాయ్ అరుళేలో రెంబావాయ్. ఇప్పుడు పాశురం మొత్తం చదివి వినిపిస్తాను. మాలే మణివண்ணా మార్గళి నీరాడువాన్, మేలయ్యార్ శైవనగల్ వేండువన కేட்டிయేల్, ஞாலத்தை எல்லாம் நடுங்க முரல்வனா, பாலண்ண வண்ணத்து உன் அப்பாஞ்ச சென்னியமே, போல்வன செங்கங்கள் பொய்ப்பாடுடையனவே, சாலப்பெரும் பறையே பல்லாண்டி சைப்பாரே, கோல விளக்கே கொடியே వితానమే, ఆలి నిలయాయ్ అరుళేలో రెంబావాయ్. ఇది భోగవ్రతం. భోగవ్రతం ఏమి అమ్మవారు ఏమి అనుభవించాలనుకున్నది, ఎలాంటి భోగాలు అనుభవించాలనుకున్నది, అది స్వామికి ఎలా చెప్తుంది అనేది మనకు తెలియజేసింది. భోగవ్రతం కదా, స్వామి వద్దకు వెళ్ళారు కదా గోదాదేవి గోపికలు, లేవయ్యా సింహాసనం మీద కూర్చోబెట్టారు, మంగళాశాసనాన్ని పాడారు. వెళ్ళి ఆ సింహాసనం మీద కూర్చున్న పరమాత్మని గోదాదేవి గోపికలు అనంతమైన ప్రేమతో ఒకరినొకరు చూసుకుంటున్నారట. నిజమైన ప్రేమ ఉంటే, పరమాత్మ మీద ప్రేమ అనేది ఉంటే మనం కూడా పరమాత్మని చేరుకుంటాం కదా. గోపికలు స్వామికి మధ్య ఎడతెగని మోహం ఎలా ఉంటుందో చూద్దాం అన్నట్టుగా ఈ పాశురం తెలియజేస్తుందన్నమాట. స్వామి దర్శనమే జీవిత లక్ష్యం అనే స్థితిని దాటేసి గోదాదేవి ఇద్దరూ కూడా స్వామి గోదమ్మ స్తబ్దతగా ఉండిపోయారట. ఎవరికి ఏం మాట్లాడాలో కూడా తెలియటం లేదట. మనసు నిండా కూడా ప్రేమే ఉందంట. అసలు వాస్తవానికైతే అమ్మవారి కన్నా కృష్ణుడికే ఎక్కువ ప్రేమ ఉంటుందట. కానీ బయట పడక బింకం చూపిస్తున్నాడు మన స్వామి. ఒకరికొకరు నాకే నేనే ముందు మాట్లాడాలా, నువ్వే మాట్లాడొచ్చు కదా అని గోదమ్మ మనసులో అనుకుంటుందట. నువ్వు మాట్లాడొచ్చు కదా అని చెప్పి కృష్ణ పరమాత్మ మనసులో అనుకుంటూ ఇద్దరు స్తబ్దుగా నిలబడిపోయారట. మనిషి కోపాన్ని ప్రదర్శిస్తాడు ఆపుకోలేకుండా, ప్రేమను కూడా ఆపుకోలేరు ఎక్కువ ప్రేమ అయితే కదా. మనలో ఉన్న కోపాన్ని ద్వేషాన్ని దాచగలుగుతాం కానీ ప్రేమను మాత్రం మనం దాచలేమట. చా ఇద్దరు చాలా ఆనందపడుతున్నారు. మణి వంటి ప్రేమ గుణం స్వామిలో చక్కగా చూస్తున్నారు. మణి మణి అంటే ఎంత విలువైనది అని మనం వింటాం కదా, అంతకన్నా కూడా ఎక్కువ విలువైనది ప్రేమ. స్వామిలో ఉన్న గుణాన్ని చక్కగా అమ్మవారు చూస్తూ వ్యామ వ్యామోహంతో కూడిన సమ్మోహన రూపం తాల్చి ఉన్నాడు స్వామి అని తన మనసులో అనుకుంటూ ఇద్దరి మధ్య మౌనం సామ్రాజ్యం ఏలుతుందట. ఎవరు ఫస్ట్ మాట్లాడాలి, మాట్లాడలేక ఇద్దరి మధ్యలో కూడా ప్రేమ అనేది నిండిపోయి మౌనంగా ఉన్నారట. అప్పుడు స్వామియే ముందుగా తేరుకొని, ఆ ఏమిటి, ఎందుకు వచ్చారు, వచ్చిన విషయం ఏంటో చెప్పండి, ఏది కావాలి, వ్రతము అని ఏమేమో అన్నారు కదా అని కృష్ణుడు వీళ్లను కొంటెగా ఏమీ తెలియనట్టు అన్నాడట. అంటే ఇప్పుడు గోపికలు గోదమ్మ ఏం చేసిందట, కేవలం దర్శనం, మేము వ్రతం చేయటానికి స్నానం ఆచరించాలి, మార్గశీర్ష స్నానం చేయటానికి కొన్ని కొన్ని పరికరాలు తెమ్మని మా పెద్దలు మీ వద్దకు పంపించారు అని పరమాత్మతో గోదాదేవి గోపికలు వివరించారట. ఆ ఏంటి చెప్పండి, ఏం కావాలో చెప్పండి. ఫస్ట్ నీ పాంచజన్యాన్ని పోలినటువంటి పాంచజన్యం మాకు కావాలి. మా గోపికలందరూ కూడా అసలు ఎన్ని లక్షలో కూడా లెక్క తెలియదండి, ఇరవై ఐదు లక్షలకు మించి ఉంటారని చెప్తారు. ఇంతమంది మేము ఉన్నాం, అంతమందికి కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క పాంచజన్యం. పాంచజన్యం అంటే శంఖం అని మీకు అందరికీ తెలుసు కదా. స్వామి దగ్గర ఉన్న పాంచజన్యం మాకందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క పాంచజన్యం ఇవ్వాలి అన్నాడు. ఈ గోదాదేవి గోపికలు. స్వామివారు ఆ పరమాత్మ లోపలే నవ్వుకుంటున్నాడట. ఇంకా అప్పుడు స్వామి ఇంట్లో ఉన్న మణిమాణిక్యాలు అన్ని వస్తువులను కూడా తన మహిమతో శంఖాలుగా మార్చి ఇచ్చేశాడట. ఇంట్లో ఇంకా మణులు మాణిక్యాలు ఏమీ లేవండి, ఉన్నాయి మొత్తం పాంచజన్యాలుగా మార్చి గోపికలకు గోదాదేవికి అందచేశాడు. రెండవ కోరిక కోరుతున్నారు మళ్ళీ, మాకు మంగళ గీతాలు పాడే వాళ్ళు కావాలి, కీర్తనలు భజనలు చేసే వాళ్ళు కావాలి, నీ వద్ద సామవేద గానం చేసే వాళ్ళందరినీ మాకు ఇచ్చేయి. ఎవరెవరిని ఏమంటుందో అమ్మవారు చూసారా అండి? పాటలు పాడేవాళ్ళు కావాలట, భజన చేసేవాళ్ళు కావాలట, స్వామిని కీర్తించే వాళ్ళు కావాలట. అడగంగానే ఆ కృష్ణ పరమాత్మ సరే ఇస్తాను అని ఆ పరమపదంలో ఉండేటువంటి నిత్యశూరులు ముక్తులు వీళ్ళు వాళ్ళు అందరినీ కలిపేసి పల్లాండు పాడటానికి ఇచ్చాడట. ఇచ్చినప్పుడు మణిమాణిక్యాలు ఖాళీ అయిపోయాయి. ఈ స్వాములు ఋషులు కీర్తనలు భజనలు చుట్టూ ఉన్న నిత్యశూరులు ముక్తులు ఋషులు వీళ్ళందరినీ ఇచ్చేశాడు. ఇచ్చేసరికి ఇంకేముంటుంది? పరమపదం అంతా ఖాళీగా బోసిగా ఉందంట వైకుంఠం. పరమపదం అంటే వైకుంఠం. ఇంకా ఊరుకోకుండా స్వామి ఇంతటితోనన్నా ఆపేయాలి కదా, ఆపకుండా గొప్పగా ఆ ఇచ్చేశాను, ఇంకా ఏమైనా కావాలా మీకు అని అన్నాడట. అన్నప్పుడు ఆ గోపిక గోదమ్మ ఏం చేసింది, ఇంత చీకటిలో మేము ఆడవాళ్ళం కదా, నది స్నానానికి వెళ్ళటానికి మంగళ దీపాలు కావాలి అని అడిగిందంట. మంగళ దీపాలా, అవి ఎక్కడ ఉన్నాయి అన్నాడట. శ్రీరంగంలో నీ పక్కన ఉన్న అమ్మవార్లే నీ మంగళ దీపికలు కదా స్వామి, మాకిచ్చేసేయ్, వాళ్ళని ఇస్తే మేము హాయిగా వ్రతం చేసుకుంటాం అంటే, రామచంద్ర ఎలా మాట అయితే ఇచ్చేశాను కదా, మాట తప్పకూడదు కదా అని తను పరమాత్మ మనసులో అనుకుంటూ అమ్మవార్లను కూడా ఇచ్చేశాడట. ఇచ్చాక గోదమ్మ ఇంకా ఊరుకుంటుందా? ఊరుకోకుండా, అదేంటి స్వామి ఇవన్నీ ఇచ్చారు, మేము ఒక వ్రతం చేస్తాం, ఒక వ్రతము ఆచరించేటప్పుడు ధ్వజారోహణం తప్పకుండా ఉంటుంది కదండి, మీకు అందరికీ తెలిసిందే. ప్రతి ఆలయంలో కూడా ఉత్సవాలు జరిగినప్పుడు మొదటగా ధ్వజారోహణం చేస్తారు కదా. అంటే గరుత్మంతుని మాకు ధ్వజం కావాలి కదా, ఎలా ధ్వజాన్ని కూడా ఇవ్వండి అన్నారట. ధ్వజం అంటే ఎవరు? గరుత్మంతుడు. గరుత్మంతుణ్ణి మన భాషలో బ్యానర్ మీద కావాలి అంటే అది కూడా ఇచ్చేశాడట. ఇచ్చేసి మరి ఈ బ్యానర్ కట్టుకోవడానికి కర్ర లాంటిది కావాలి కదా, అయ్యో ఏమీ లేదే, ఏమి ఇవ్వను, తను తన కింద ఉన్నటువంటి ఆదిశేషుణ్ణి ఇచ్చాడంట ధ్వజంగా. గరుత్మంతుడు పతాకంగా, ధ్వజంగా గరుత్మంతుడు ఇచ్చారట. ఆ ఇచ్చేశాను కదా, ఇంకా వెళ్ళండి అని పరమాత్మ అంటే, చలి ఉంది కదా, చాలా చలిగా ఉంది, ఉదయం సూర్యోదయం కాకముందే నాలుగు గంటలకే కదా, అది విపరీతమైన చలికాలం, చలిగా ఉంది కదా, మాకు ఒక చాందిని వంటిది కావాలి అని అడిగారట. అప్పుడు స్వామి, అన్నీ ఇచ్చేశాను కదా, వైకుంఠమంతా ఖాళీ అయిపోయింది, అదెక్కడి నుంచి నేను ఇవ్వను అని అడిగితే అప్పుడు గోదమ్మ అంటుందట, చూడండి ఎంత సరదాగుందో, నీవు వటపత్రశాయివి కదా స్వామి, చిన్ని బాలుడివి కదా, కాబట్టి చిన్ని బాలుడికి ఈ పీతాంబరం ఎందుకు, మాకు ఇచ్చేయి, మేం చాందినీలాగా వాడుకుంటాం అంటూ సరస సంభాషణ కాజేస్తున్నారు. చూసారా, స్వామితో మనం రసాత్మకంగా మనం ఎప్పుడైతే అనుభవించుకుంటూ మనం స్వామిని అమ్మని వేడుకుంటామో అప్పుడు తప్పకుండా స్వామిని చేరుకోగలుగుతామంట. పీతాంబరం కూడా ఇచ్చేశాడు. ఇంకా స్వామి వద్ద ఏమీ లేదు, వైకుంఠమంతా ఖాళీ అయిపోయింది. తర్వాత రోజు ఏం చేస్తాడో, ఇరవై ఏడవ రోజు ఇంకా ఏం అడుగుతారో, వీళ్ళు వ్రతం ఎలా మొదలు పెడతారో, స్వామిని ఇంకేమేం వరాలు కోరుకుంటారో రేపటి రోజున మనం తెలుసుకుందాం. ఒక్కసారి పాశురాన్ని మీకు చదివి వినిపిస్తాం. మాలే మణివణ్ణా మార్గళి నీరాడువాన్ మేలయ్యార్ శైవనగల్ వేండువన కేట్టేల్ ஞாலத்தை எல்லாம் நடுங்க முரல்வனா பாலண்ண வண்ணத்து உன் அப்பாஞ்ச சென்னியமே போல்வன செங்கங்கள் பொய்ப்பாடுடையனவே శాలపెరుం పరయే పల్లాండి శైపారే కోల విళక్కే కొడియే వితానమే ఆలి నిలయాయ్ అరుళేలో రెంబావాయ్. ఆండాల్ తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.